శ్రీవిద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందుత్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజనీం ముంచే శివాకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయకామకోటినిలయాం శ్రీబ్రహ్మవిద్యాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ జగద్గురు శంకరాచార్య స్వామిని నమః. జై శ్రీరామ్. బ్రాహ్మణోత్తములకు, బ్రాహ్మణ బంధువులందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ ఈరోజు శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామివారి యొక్క అనుగ్రహంతో స్వామివారి దర్శన నిమిత్తం, అలాగే స్వామివారి వ్రత నిమిత్తం ఈరోజు అన్నవర క్షేత్రానికి రావడం జరిగింది. ధనుర్మాసం మార్గశిర బహుళ అమావాస్య రోజున ఇలా స్వామివారి యొక్క దర్శనానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ పైనటువంటి పురోహితులు, అర్చకులందరూ కూడా స్వామివారి దర్శనార్థం మాకు దర్శనం చేయించి, తదుపరి మీకు బ్రాహ్మణ భోజనం కావాలి అంటే చక్కగా కిందికి వెళ్ళండి, అక్కడ శుచిగా శుభ్రంగా మనకి నాగాభట్ల కామేశ్వర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం నడపబడుతున్నది అని చెప్పారు. అలాగే ఇక్కడికి రావడం జరిగిందండి. ఎంతో శుచిగా శుభ్రంగా చక్కటి ఈ యొక్క గోదావరి అందాలతో ఉన్నటువంటి ఈ యొక్క శుభ్రమైనటువంటి అన్నవర క్షేత్రంలో అరిటాకుల్లో శుచిగా భోజనం మాకు వడ్డించారు. అందులో కూడా చక్కటి తీపి పదార్థం ఒకటి, మధురమైనటువంటి భోజనాన్ని మాకు అందించడం జరిగింది. తదనంతరం మాకు తాంబూలం కూడా బ్రాహ్మణులకు ఇవ్వడం జరుగుతోంది. ఇంత శుభ్రంగా వీరు పాటిస్తున్నారు ఈ యొక్క క్షేత్రంలో. అలాగే అన్నదానం ఎంత గొప్పది అనేది చెప్పడానికి మనకి వీలు కాదు. ఎందుకంటే దాదాపుగా వీరి యొక్క చరిత్ర మనం చూసుకుంటే 1987వ సంవత్సరం నుంచి కూడా వీరు అన్నదానం చేస్తున్నారని చెప్పి మా ఇక్కడికి వచ్చాక తెలిసింది. మేమందరం కూడా చాలా ఆశ్చర్యపోయాం. గత 30 సంవత్సరాలుగా ఈ యొక్క క్షేత్రంలో ఇంత నిరంతరంగా నిర్విరామంగా ఈ యొక్క అన్నదానం జరుగుతూ ఉన్నది. బ్రాహ్మణ బంధువులందరూ కూడా అప్పట్లో దాదాపు 25 నుంచి 50 మంది వచ్చేవారండి. ఈ రోజుల్లో కనీసం రోజు 200 నుంచి 300 మంది వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. ఇంకా ఎక్కువ మంది వచ్చినా కానీ మాకేమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ యొక్క ధనుర్మాస కారణంగా మేము ఇంకా తొందరగా 10 గంటలకే మేము భోజనం ప్రారంభం చేస్తున్నాము. సాయంత్రం 4 గంటల వరకు పెడుతూ ఉన్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. మిగతా రోజుల్లో ధనుర్మాసం కాకుండా మిగతా రోజుల్లో చక్కగా 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ యొక్క సత్రం నడపబడుతున్నదని చెబుతున్నారు. వీరు వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ వేద ప్రవృత్తిలో చక్కగా అన్నవర క్షేత్రంలో చాలా అర్హత సంపాదించారు. ఎన్నో శిఖరాలు అధిరోహించారు. అలాగే ఈ యొక్క సత్రంలో కూడా దాదాపుగా 4 అంతస్తుల భవనం అనేది వీరు కట్టడం జరిగింది. ఇందులో స్మార్త పాఠశాల, అందులో ఆ విద్యార్థులకు విద్యాబోధన, దాంతోపాటు పరీక్షలు నిర్వహించి వారిని ఉత్తీర్ణులు చేసి వారికి ప్రతిభా పురస్కారాలు కూడా అందిస్తున్నారు. అలాగే ఎంతోమంది గొప్ప గొప్ప మేధావులు, పండితులు ఈ యొక్క గోదావరి జిల్లాల్లో కానివ్వండి, అలాగే మన యొక్క సనాతన భారతీయ ధర్మంలో కానివ్వండి ఉన్నారు. వారందరినీ కూడా చక్కగా పిలిచి వారికి పురస్కారాలు అందజేసి వారికి బిరుదు ప్రదానాలు, సత్కారాలు చేస్తున్నారు. అతిథి దేవో భవ అనేటటువంటి నానుడిని వీరు అనుసరించి వచ్చినటువంటి ప్రతి ఒక్క బ్రాహ్మణోత్తమాన్ని కూడా వారిని స్వాగతించి చక్కగా వీరికి భోజనం పెడుతూ ఉన్నారు. ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సత్రం నడుస్తున్నది. మీరందరూ కూడా ఈ యొక్క సత్రానికి వచ్చి విచ్చేసి చక్కగా ఈ భోజనాన్ని స్వీకరించి ధనరూపేణ వస్తురూపేణ వారికి ఉపయోగపడే విధంగా ఏదో ఒక ధనాన్ని కానీ కొంత ధనాన్ని కానీ రుసుముని కానీ చెల్లించండి. అలాగే ఈ యొక్క సత్రానికి తోడ్పడండి. చక్కగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా మీ యొక్క స్నేహితుల్ని, మీ యొక్క బంధువులకు కూడా ఈ యొక్క విషయాలు చెప్పి వారిని తీసుకురండి. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహంతో స్వామివారి దర్శనం చేసుకొని చక్కగా ఎప్పుడు వచ్చినా సరే మన బ్రాహ్మణ సత్రం, మన నాగాభట్ల కామేశ్వర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క సత్రానికి విచ్చేసి భోజనం చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.
జై శ్రీరామ్.